ఇన్వర్టర్ కొనేటప్పుడు ఈ జాగ్రత్త మాత్రం తీసుకోవాలి. ఫ్రెండ్స్, కొత్తగా ఇన్వర్టర్ కొనడానికి ఇన్వర్టర్ అమ్మే షాప్కి వెళ్తాం కదా, అక్కడ ఏంటంటే వాళ్ళు ఎన్ని లైట్లు ఎన్ని ఫ్యాన్స్ అని అడుగుతారు. ఆ విధంగా మనకు ఇన్వర్టర్ ఇస్తారు. అలా కాకుండా ముందే మనము ఒక ఎలక్ట్రీషియన్ పిలిచి మనకు ఎంత కెపాసిటీ గల ఇన్వర్టర్ కావాలి అన్నది క్యాల్కులేట్ వేసుకొని ఆ విధంగా మనకు ఈ కెపాసిటీ ఇన్వర్టర్ అయితే సరిపోతుంది అన్నది మనం ముందే క్యాల్కులేట్ వేసుకోవాలి. అలాగే బ్యాటరీ విషయంలో ఏంటంటే మనకు బ్యాకప్ ఎంత అవసరం, పవర్ ఎన్ని గంటలు పోతుంది, ఆ రకంగా మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని battery backup one fifty A H, two hundred A H అలా మనం తీసుకోవచ్చు. ఈ క్రమంలో ఇన్వర్టర్స్ అన్నీ కూడా వాటి యొక్క కెపాసిటీ విఏలో ఉంటాయి. అంటే six hundred, eight hundred V A, nine fifty V A లేదా థౌజండ్ ఫిఫ్టీ విఏ ఇలా విఏలో ఉంటాయి. మీరు ఇన్వర్టర్ కొనేటప్పుడు ఆ ఇన్వర్టర్ కనుక మీరు ఓపెన్ చేసి చూస్తే అక్కడెక్కడా కూడా మీకు వాటి యొక్క కెపాసిటీ అన్నది కనిపించదు. చాలా ఇన్వర్టర్లు ఏంటంటే ఫ్రంట్ ఒక నెంబర్ మెన్షన్ చేస్తూ అక్కడ ఏదో ఒక పేరు అయితే ఉంటుంది. ఎయిట్ హండ్రెడ్ లేకపోతే నైన్ నైన్ ఫిఫ్టీయో లేకపోతే థౌజండ్ ఫిఫ్టీయో అలా నెంబర్స్ మెన్షన్ చేస్తూ, అంటే వాళ్ళ దృష్టిలో అది ఒక మోడల్ నెంబర్గా అక్కడ ప్రింట్ చేస్తూ ఉంటారు. ఇన్వర్టర్స్ అమ్మే వాళ్ళు ఏంటంటే నైన్ హండ్రెడ్ విఏ ఇన్వర్టర్ కావాలంటే ఆ ఇది తీసుకువెళ్ళండి అని చెప్పేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒరిజినల్గా దాని విఏ ఎంత అన్నది మనం తెలుసుకోవాలనుకుంటే కొన్ని ఇన్వర్టర్ల వెనకాల స్టిక్కర్ అతికించి ఉంటాయి. అలాగే మరికొన్ని ఇన్వర్టర్లకు సైడ్ని కానీ ఒక స్టిక్కర్ అతికించి ఉంటారు. అక్కడ ఆ ఇన్వర్టర్ యొక్క పూర్తి స్పెసిఫికేషన్ అంటే వాటి యొక్క కెపాసిటీ ఎంత ఏంటన్నది దాని మీద ప్రింట్ చేసి ఉంటుంది. అక్కడ ఎయిట్ హండ్రెడ్ విఏ లేక ఎయిట్ ఎయిటీ విఏ లేదా nine fifty V A, thousand fifty V A అన్నది దాని యొక్క కెపాసిటీ ఎంత అన్నది ఆ స్టిక్కర్లో మాత్రమే మెన్షన్ చేసి ఉంటారు. మీరు ఇన్వర్టర్ ముందున్నటువంటి నెంబర్ని బట్టి మాత్రం దాని కెపాసిటీని మాత్రం క్యాల్కులేట్ చేయకూడదు. ఇది మాత్రం జాగ్రత్తగా గమనించి మాత్రమే ఇన్వర్టర్ని తీసుకోవాలి. చాలామంది ఇది చూసే పరిస్థితి అయితే ఉండదు. ఎక్సైడ్ వంటి ఇన్వర్టర్లో మాత్రం వాళ్ళ ఫ్రంట్నే ఎంత విఏ అన్నది మెన్షన్ చేస్తారు. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో షార్ట్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.